అందరికీ నమస్కారం. నా పేరు వివేక్ బాబు. నేను నా దేశం, ఈ రెండిట్లో నాకు దేశమే ముఖ్యమని చెప్పిన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి సూక్తి ఎప్పుడు విన్నా కూడా నాకు గర్వంగా అనిపిస్తుంది. నిజంగా ఎంత అద్భుతంగా చెప్పారు కదా అని కూడా అనిపిస్తుంది. నిజంగా అందరం దేశం ముఖ్యం అనుకున్న వాళ్ళమే. మరి మీరు నేను దేశం కోసం ఏమైనా చేస్తున్నామా? కనీసం ఈ ప్రశ్న ఎప్పుడైనా వేసుకున్నామా? ఇకపై ఈ ప్రశ్న రోజుకు ఒక్కసారైనా వేసుకుందాం. ప్రశ్న వేసుకోవడమే కాకుండా సమాధానాలు కూడా రాబడదాం. ఆపై వాటిని మన పరిధిలో అమలయ్యేలా కూడా ప్రయత్నం చేద్దాం. స్వాతంత్రోద్యమంలో నాడు 50 కోట్ల మంది ప్రజల పోరాటం, దాదాపు 90 ఏళ్ల పాటు చేసిన ఒక యుద్ధం, లక్షలాది ప్రజల ప్రాణ త్యాగం, నేడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు. వారి ప్రాణాలకు ఒక విలువిద్దాం, వారికి ఒక గౌరవాన్ని కల్పిద్దాం. ఒక నిర్భయ ఘటన దేశం యావత్తును ఏకం చేసి రాష్ట్రపతి భవనాన్ని సైతం ముట్టడి చేసి 6 నెలల కఠోర పోరాటం చేసిన యువత ప్రజలు ఏకంగా నిర్భయ చట్టం తెచ్చేలా చేశారు. అది మన శక్తి, అది మన బాధ్యత. యువత ప్రజలు అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదని చెప్పడానికి ఆ ఘటన ఒక ఉదాహరణ మాత్రమే. 140 కోట్ల జనాభా ఉన్న దేశం, అందులో 70 కోట్ల పైగా జనాభా ఉన్న యువత వారి నుండి ఏం కోరుకుంటుంది? నిజంగా మనమంతా దేశమే మొదట అనే లక్ష్యంతో పనిచేస్తున్నామా? స్వాతంత్ర దినోత్సవానికి, రిపబ్లిక్ డేకి మన దేశ యువతకి నిజంగా తేడా తెలుసా? జై జవాన్ జై కిసాన్ అనే స్లోగన్ నిజంగా ఆచరణలో ఉందా? ప్రభుత్వాలు ప్రజలు అనుకున్న కోరుకున్న లక్ష్యాల వైపు మనం ప్రయాణిస్తున్నామా? ఆ లక్ష్యాలు సాధించడానికి అడ్డంకులేంటి? మన లక్ష్యాలు ఎన్నేళ్లకు నెరవేరుతాయి? ఆకలి కేకలు, అవినీతి లేని దేశాన్ని చూడగలమా? ప్రపంచంలో ఎవరికీ లేనన్ని వనరులు, అద్భుతమైన సుందర ప్రదేశాలు, గొప్ప జీవన వైరుధ్యం, జీవన వికాసం, శతాబ్దాల చరిత్ర కలిగిన మన దేశంలో మనం నేడు దేనికోసం పోరాడుతున్నాం? ఎటువైపు వెళుతున్నాం? దేశ రాజ్యాంగం ఆర్టికల్ 12 నుంచి 19 వరకు అందించిన స్వేచ్ఛ స్వాతంత్రాలు అందరికీ సమానంగా దక్కుతున్నాయా? నశిస్తున్న మానవ విలువల పట్ల, మానవత్వం పట్ల, చుట్టూ ఉన్న సమాజంలో రోజురోజుకు పెరిగిపోతున్న సంక్షోభాల పట్ల, నిత్యం సమస్యలతో నిండుతున్న మన సమాజంలో మన పాత్ర ఏంటి? ఎప్పుడు నేను నా కుటుంబం అనుకుంటూనే ఉందామా? లేక పౌరుడిగా, లేక కనీసం మనిషిగా మన బాధ్యతలు మనం నిర్వర్తించలేమా? మన తాత్కాలిక ఆనందాల కోసం చుట్టూ ఉన్న పర్యావరణాన్ని నాశనం చేస్తూ భావితరాల భవిష్యత్తుని అంధకారం చేద్దామా? చర్చిద్దాం, తప్పక చర్చిద్దాం. ఒక అడుగు ముందుకేద్దాం. రాజకీయ సామాజిక అసమానతలపై లోతుగా చర్చిద్దాం. ఇది నా భారతదేశం, ఇది నీ భారతదేశం, ఇది మన భారతదేశం, ఇది మన భవిష్యత్ భారతదేశం. నేను నాలో ఆలోచించే మీరు కోరుకునే భవిష్యత్ భారతదేశం ఎలా ఉండాలో చర్చిద్దాం. నా ప్రయత్నాలు సఫలమవ్వాలని, మన భారతదేశ ఔన్నత్యం ప్రపంచమంతా వ్యాపించాలని, పౌరులుగా మన వంతు బాధ్యతలను నెరవేర్చాలని ఆశిస్తున్నాను. నా ఆలోచనలన్నీ ప్రతి పౌరుడికి దగ్గరగా తీసుకురావడానికి నేను చేసే ప్రతి ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తారని ఈరోజు voice of Vivek ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. మన చుట్టూ జరిగే వివిధ రకాల సమస్యలని, వారి కన్నీళ్ళని తుడిచేలాగా ఓ ప్రయత్నం చేయాలని నేను ఒక అడుగు ముందుకేస్తున్నాను. అందులో భాగం కావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నా దేశం గొప్పగా ఉండాలనే ఒక స్వార్థం నాకు, ఆ స్వార్థంలో మీరు భాగస్వాములు అవ్వాలనుకోవడం ఇంకొంచెం స్వార్థం. దేనిని చెత్తబుట్టలో వేయాలి, దేనిని నెత్తిన పెట్టుకోవాలనేది చర్చిద్దాం. మన voice of Vivek ఛానల్ ద్వారా నిజాన్ని నిర్భయంగా చెబుదాం, నిజం వైపు అడిగేద్దాం, నిజాన్ని బతికిద్దాం. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మంచి సమాజ నిర్మాణంలో మీ వంతుగా ఒక అడుగు ముందుకేస్తారని, ఈ గొప్ప యజ్ఞంలో మీరు కూడా భాగస్వాములు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. If you like this, please like, share and subscribe this channel and stay tune to more updates. Thank you, thank you very much. Me Vivek Babu.